మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం మండలంలో కార్యాలయంలో ఎంపీపీ కోరబోయిన మంజుల కాశీనాథ్ అధ్యక్షతన గురువారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. కార్యక్రమంలో ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు వారి వారి శాఖపరమైన అభివృద్ధి పనుల్ని వివరించారు. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, దుంపలకుంట నుండి సంగాపేట గ్రామం వరకు ప్రత్యేక మిషన్ భగీరథ పైప్ లైన్ ఏర్పాటు చేసి చుట్టుపక్కల గ్రామాలకి త్రాగునీరు అందజేయాలని సూచించారు. వ్యవసాయదారులకి కరెంటు కొరత లేకుండా చూడాలన్నారు. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాల్లో అధికారులు తప్పకుండా ప్రోటోకాల్ పాటించాలని సూచించారు. అపరిష్కృత సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొని రావాలని, తనపై స్థాయిలో చర్చించి పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు. ఇక నుంచి ప్రతి మండల సర్వసభ్య సమావేశానికి తాను హాజరవుతానన్నారు. అనంతరం మొదటిసారిగా సర్వసభ్య సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిని ఎంపీపీ మంజులా కాశీనాథ్, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్లు శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో MLA Sunitha Laxma Reddy, MPP Manjula Kashinath, ZPTC Meghamala Santosh Kumar, vice MPP Mallareddy, tahsildar Gafar Miya, MPDO Lakshmi Narasimha, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
822. అందులో పురుషులు 18,935, స్త్రీలు వచ్చేసి 19,893, గర్భవతులు వచ్చేసి 357, బాలింతలు వచ్చేసి 279.
అయి ఉండొచ్చు మేడం. వాళ్ళు సపరేట్ స్కెడ్యూల్ మాకు స్కెడ్యూల్ ఇస్తారు. దాని ప్రకారం వాళ్ళ టీం వచ్చి చేస్తారు. దానికి మా ఏఎన్ఎం అండ్ ఆశ ఆ కేటగిరీ ఉంటుంది. సపరేట్ డాక్టర్ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పాను మేడం. వాళ్ళు వచ్చి చేశారు.
అదేవిధంగా జీరో బిల్స్ ఇస్తున్నటువంటి దాంట్లో ఇబ్బందులను కూడా అధిగమించే విధంగా కూడా మీ లైన్మెన్స్ కూడా చెప్పాల్సిందిగా ఏఈ ట్రాన్స్కో గారు కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. రైతులకు ఇచ్చేటువంటి 24 గంటల కరెంటు ఉచితంగా ఇవ్వాల్సిందిగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఇప్పుడు మరి దానికి ఎటువంటి రోగాలు రాకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, డిసీజెస్ రాకుండా ప్రికాషన్స్ తీసుకోవాలో మీరు కూడా రైతులను ఎడ్యుకేట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మనకు రైతు వేదికలు కూడా ఉన్నాయి కాబట్టి దాంట్లో పిలిచి రైతులను అట్లీస్ట్ ముఖ్యమైన రైతులను పిలిచి మాట్లాడినా వారికి సమస్య తెలుస్తుంది. మీకు కూడా దాన్ని ఎట్లా అడ్రస్ చేయాలో కూడా అనుభవం ఉంది కాబట్టి ఆ విధంగా చేయాలి.
నేటి సర్వసభ సమావేశానికి.
ఈరోజు మన మండలానికి సంబంధించి మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద కొన్ని రోడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది, సీసీ రోడ్స్. దానిలో భాగంగా మరి కుడిచెర తాండాకు, వరిగుంటానికి సంబంధించిన కుడిచెర తాండా కూడా 4 lakhs rupees sanction చేయడం జరిగింది. దాన్ని ఈరోజు రోడ్డు కొబ్బరికాయలు కొట్టి మరి ప్రారంభించడం జరుగుతుంది. వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి తాండా వాసులందరూ కూడా రోడ్డు సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఇంకా కొంత మిగులుతుంది, అది కూడా మళ్ళీ చేయించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన మండలానికి సంబంధించి అన్ని తాండాల్లో కూడా బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. కొన్ని ఆర్ఎన్బికి ఉన్నాయి, కొన్ని ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉన్నాయి, కొన్ని టెండర్స్ కంప్లీట్ అయిపోయి వర్క్ స్టేజ్లో ఉన్నాయి, అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రామ్ తీసుకొని మరి వాటన్నిటిని ఫౌండేషన్ చేసి పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన మండలికి ఇంకా అవసరం ఉన్నటువంటి నిధుల గురించి ప్రజాప్రతినిధులు కానీ గ్రామస్తులు కానీ అడుగుతా ఉన్నటువంటి వాటిని కూడా నోట్ చేసుకొని వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన ఎంపీడీఓ ఆఫీస్ తొందరగా ఇనాగ్రేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన నిధులు కూడా ఇంకా బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ వరకు ఉంది. దాన్ని కూడా మరి దాదాపు 1 కోటి రూపాయల వరకు కూడా దానికి పడతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాటిని కూడా శాంక్షన్ చేయించడం జరుగుతుంది.